Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న viewers అందరికీ స్వాగతం. మా ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు వీడియో చూస్తున్నప్పుడు తప్పకుండా లైక్ చేయడం ద్వారా ఎక్కువ మంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి మన యొక్క వీడియోస్ చేరాలి. తప్పకుండా ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి కానీ వారి పేరెంట్స్కి కానీ వీడియోస్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరి ఇవి కాకుండా పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకున్న అభ్యర్థులు డిస్క్రిప్షన్లో ఇచ్చిన మన ఫోన్ నెంబర్ ఉంది, దానికి కన్సల్ట్ చేసి మీరు డైరెక్ట్ హాయ్ అని మెసేజ్ పెడితే దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఇకపోతే మనకు అప్డేట్స్ ఏంటంటే ఎంసెట్ ఫేజ్ 3 కౌన్సిలింగ్ కంప్లీట్ అయిపోయింది. ఆల్రెడీ మనకు physical report plus online report date కూడా కంప్లీట్ అయిపోయింది. మరి దీనికి సంబంధించి ఎంతమంది ఇంకా జాయిన్ అవ్వని వారు ఉన్నారు, ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయని వివరాలు మనకు తెలియాల్సింది. ఆల్రెడీ ఫేజ్ 3 తర్వాత మనకి ఆల్మోస్ట్ 11,000 సీట్స్ అందుబాటులో ఉండేవి. మరి దాంట్లో ప్రధానమైన కాలేజీ కాకుండా దాదాపు డిస్టిక్లో ఉన్న కాలేజెస్ కావచ్చు, లేదా వేరే కాలేజీల్లో సిఎస్సి బ్రాంచ్ కాకుండా మిగతా కోర్ బ్రాంచెస్లో సీట్లు ఖాళీగా ఉండడం మనం చూసాం. మరి ఇప్పుడు మరొక అవకాశం మనకు కూడా ఉంది, అది ఇంటర్నల్ స్లైడింగ్ అని. తర్వాత స్పాట్ రౌండ్ కూడా ఉంటుంది. ఈరోజు ఈ రెండింటి గురించి డిస్కస్ చేద్దాం. మరి ఇంటర్నల్ స్లైడింగ్ మీన్స్ ఏంటంటే, మనకు ఆల్రెడీ ఒక కాలేజీలో ఫిజికల్ రిపోర్ట్ చేశాం, దాంట్లో ఒక బ్రాంచ్లో జాయిన్ అయ్యాం. మనం జాయిన్ అయిన బ్రాంచ్ కంటే ఇంకా అప్గ్రేడ్ బ్రాంచ్ కావాలనుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో జాయిన్ అయ్యారు, మీరు data science, machine learning, CSC core branch కావాలనుకుంటున్నారు. మరి దీనికి సంబంధించి అదే కాలేజీలో ఇంటర్నల్ స్లైడింగ్ మీన్స్ ఏంటంటే ఒకే కాలేజీలో బ్రాంచ్ మార్పిడి మాత్రమే. మరి ముందుగా మరి ఇంటర్నల్ స్లైడింగ్లో అందరికీ బ్రాంచ్లు మారుతాయా అంటే, ఇది మీకు బ్రాంచ్ వారిగా ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి అనే విషయాన్ని కన్వీనర్ గారు క్లియర్గా తెలియపరుస్తారు. తెలియపరిచి వెబ్సైట్లో పెట్టినప్పుడు అప్పుడు మనం వాటికి సంబంధించి మనకంటే ముందు అప్గ్రేడ్ బ్రాంచ్లు ఏవైనా ఉన్నాయో మన కాలేజీలో చూసుకొని వాటికి మీరు ఆన్లైన్లోనే వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ నెల 18 మరియు 19 రెండు రోజుల్లో మీరు ఈ యొక్క ఇంటర్నల్ స్టడీ యొక్క వెబ్ ఆప్షన్స్ అనేది ఎంసెట్ కన్వీనర్ గారు ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం పెట్టుకోవాల్సి ఉంది. దాంట్లో మెరిట్ ప్రకారం అప్లై చేసుకున్న దాంట్లో మెరిట్ ప్రకారం ఆయా కాలేజీకి సంబంధించిన వాటిల్లో మెంబర్స్లో మెరిట్ ప్రకారం వాళ్ళు బ్రాంచ్ అప్గ్రేడ్ చేయడం జరుగుతుంది. ఇకపోతే స్పాట్ కౌన్సిలింగ్. ఈ స్పాట్ కౌన్సిలింగ్ ఆల్మోస్ట్ ఏవైనా సిఎస్సి లేదా సిఎస్సి అలైడ్ బ్రాంచెస్ ప్రస్తుతం ఏమైనా మిగిలితే అవి ఇంటర్నల్ స్లైడింగ్లో ఫిలప్ అయిపోయి మిగతా కోర్ బ్రాంచ్లో ఈసీ కావచ్చు, ట్రిపుల్ ఈ కావచ్చు, లేదా మెకానికల్ సివిల్ లాంటి బ్రాంచ్లు మాత్రమే మనకు స్పాట్ కౌన్సిలింగ్లో అందుబాటులో ఉండే అవకాశం ఉంది. కాకపోతే కొన్ని కొన్ని డిస్ట్రిక్ట్ కాలేజీలో, నార్మల్ కాలేజీలో మరి కొన్ని సిఎస్సి అలైడ్ బ్రాంచెస్ కూడా అందుబాటులో ఉండొచ్చు. ఎందుకంటే ఆ కాలేజీకి వెళ్ళడానికి ఎవరు సుముఖంగా ఉండరు కాబట్టి. చాలామంది ఇటీవల బి కేటగిరీ వచ్చిన వాళ్ళు కానీ, ఎంసెట్లో వచ్చి బి కేటగిరీ వచ్చిన వాళ్ళు కానీ, లేదా సీశాబ్ రౌండ్ 1లో వచ్చిన వాళ్ళు కానీ, ఈరోజు రౌండ్ 2లో రాబోతున్న వాళ్ళు కానీ చాలామంది కూడా విత్డ్రా అవుతున్నారు, ఎంసెట్ సీట్ క్యాన్సిల్ చేసుకుంటూ ఉన్నారు. మరి వారికి సంబంధించిన సీట్స్ కూడా వేకెట్ అయ్యి అవి కూడా మీకు ఇంటర్నల్ స్లైడింగ్కి ముందు అందుబాటులో వచ్చే అవకాశం ఉంది. మరి ఇంటర్నల్ స్లైడింగ్ అయిపోయిన తర్వాత మరీ వేకెన్సీస్ మిగిలితే మీరు స్పాట్ రౌండ్కి వెళ్ళవచ్చు. ఈ స్పాట్ రౌండ్ అనేది పూర్తిగా ఆఫ్లైన్లో జరుగుతుంది. ఇది ఎంసెట్ కన్వీనర్ గారి ఆధ్వర్యంలోనే షెడ్యూల్ ఉన్నప్పటికీ ఈ సీట్లు అనేది పూర్తిగా యాజమాన్యం ఆఫ్లైన్లో ఫిలప్ చేసుకుంటూ ఉంటుంది. అంటే మనకు ఇంటర్నల్ స్లైడింగ్ తర్వాత మనకు మళ్ళీ కాలేజీ వారిగా క్లియర్ వేకెన్సీని ఎంసెట్ కన్వీనర్ గారు ప్రకటిస్తారు. ప్రకటిస్తే 23వ తేదీన క్లియర్గా, లేదా 23, 24 ఈ 2 డేస్లో మనకేంటంటే ఈ స్లాట్స్ బుకింగ్ సంబంధించి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయో కాలేజెస్ అన్నీ కంప్లీట్గా పేపర్ నోటిఫికేషన్ ద్వారా ప్రకటించాల్సి ఉంటుంది. ప్రకటించిన తర్వాత మీరు మీకు నచ్చిన కాలేజీలో, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు టాప్ 25 కాలేజీలో ఉన్నారు, మరి మీకు టాప్ 10, 15 కాలేజీలో ఈసీ కానీ లేదా సిఎస్సి అలైడ్ బ్రాంచెస్ కానీ ఒకవేళ వేకెన్సీ ఉన్నట్లయితే మీరు డైరెక్ట్గా నేరుగా ఆ కాలేజీకి వెళ్ళి ఫిజికల్గా వెళ్ళి ఆఫ్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళకు అప్లికేషన్ ఫామ్ ఇస్తారు, దాన్ని మీరు ఫిలప్ చేస్తే మరి ఎంతమంది అప్లికేషన్స్ వచ్చాయి దాంట్లో మెరిట్ ప్రకారం వాళ్ళు సీట్స్ అలాట్ చేయడం జరుగుతుంది. మరి ఎవరైతే మీరు ఈ యొక్క స్పాట్ కౌన్సిలింగ్ ద్వారా అడ్మిషన్ తీసుకుంటున్నారో వాళ్ళకు ఫీజు రియంబర్స్మెంట్ స్కీమ్ వర్తించదు. అంటే మనకు జనరల్గా ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఫుల్ ఫీ రీయింబర్స్మెంట్ ఉంది, ప్రభుత్వ పాఠశాలలో సారీ జూనియర్ కాలేజ్ చదివిన వాళ్ళకు కూడా ఉంది. మరి మిగతా వాళ్ళకి పార్షియల్ పేమెంట్ మనకు పార్షియల్ రీయింబర్స్మెంట్ కూడా ఉంది. మరి ఈ స్పాట్ కౌన్సిల్లో జాయిన్ అయిన వారికి మాత్రం ఫీజు రీయింబర్స్మెంట్ అవకాశం మాత్రం ఉండదు. గతంలో ఇంటర్నల్ స్లైడింగ్ వాళ్ళకు కూడా వాళ్ళకు ఈ యొక్క రీయింబర్స్మెంట్ ఉండకపోయేది, కానీ లాస్ట్ ఇయర్ నుంచి గత సంవత్సరం నుంచి ఇంటర్నల్ స్లైడింగ్లో బ్రాంచ్ చేంజ్ అయినప్పటికీ ఫీజు రీయింబర్స్మెంట్ స్కీమ్ వర్తిస్తుంది. కానీ స్లైడింగ్కి మాత్రం సారీ ఇంటర్నల్ స్లైడింగ్ వారికి వర్తిస్తుంది. కానీ మీకు స్పాట్ కౌన్సిలింగ్లో పాల్గొన్న వాళ్ళకి మాత్రం ఈ ఫీజు రీయింబర్స్మెంట్ స్కీమ్ అనేది వర్తించదు. అంటే మనకు మరి అన్ని వేకెన్సీస్ పేపర్ నోటిఫికేషన్ చేసినప్పుడు మనం ఏ కాలేజీకైనా వెళ్ళాలి సార్ అనుకుంటే మీకు నచ్చిన కాలేజీ, అంటే ఇంతకుముందు మీకు అలాట్ అయిన కాలేజీ కంటే మెరుగైన కాలేజీ అనుకున్నప్పుడు మీరు ఒక 2-3 కాలేజీలో ఒక 3-4 కాలేజీ చూసి అంతా సేమ్ డేట్స్ ఉంటాయి కాబట్టి అప్లికేషన్ పెట్టుకుంటే దాంట్లో మీ మరి అప్లికెంట్స్లో మీ ర్యాంక్ కొంత ముందున్నట్లయితే సీట్లు వేకెన్సీని బట్టి మీకు ఈ స్పాట్ రౌండ్లో సీట్ అలాట్ అయ్యే అవకాశం అయితే ఉంది. కానీ మేము మోస్ట్ ప్రాబబ్లీ స్పాట్ రౌండ్లో అందుబాటులో ఉండే సీట్లన్నీ దాదాపు డిస్టిక్ కాలేజీలో కానీ లేదా లోయర్ కాలేజీలో కానీ అందుబాటులో ఉండే అవకాశం ఉంది. దాంట్లో మరి సిఎస్సి అలైడ్ బ్రాంచెస్ కాకుండా మిగతా బ్రాంచ్లు కోర్ బ్రాంచ్లు అందుబాటులో ఉండే అవకాశం అయితే ఉంది. ఇది మనకు స్పాట్ రౌండ్ అండ్ ఇంటర్నల్ స్లైడింగ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్. దీనికి సంబంధించి మీకు త్వరలో కూడా వేకెన్సీ వచ్చిన తర్వాత మళ్ళీ ఇంటర్నల్ స్లైడింగ్ గురించి మరియు స్పాట్ రౌండ్ గురించి కూడా స్పెషల్గా ప్రత్యేకంగా వీడియో చేసే ప్రయత్నం అయితే చేయగలను. అందరికీ ఆల్ the best తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.